రైతులు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని అంటే దేవుడి భూమి జోలికి పోవద్దని చెప్పాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేవుడి భూములకి కాపలా కాశాం. ఈ రోజు సోమిరెడ్డి లాంటి నీచులు వచ్చిన తర్వాత కూటమి పాలనలో ఇష్ట ప్రకారం దోపిడీకి పాల్పడి చివరికి దేవుడి భూములు దోచుకున్నారు. దేవుడి భూములు దోచుకుంటే ఇన్ని సాక్ష్యాల ఆధారాలు చెప్తుంటే ఒక్క అధికారి కూడా నోరు విప్పేటువంటి పరిస్థితి లేకపోతే దేవాదాయ భూములు తిరిగి స్వాధీనం చేసుకోకుండా మీ పాటికి మీరు మేనమేషాలు లెక్కిస్తుంటే భక్తుల మనోభావాలను గౌరవించి ఆ ప్రాంతానికి సంబంధించి గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తిగా ఈ రోజు నాకున్నటువంటి సంబంధ అనుబంధాల దృష్ట్యా నా దగ్గరికి ఆ సమస్య వస్తే వెంటనే స్పందించాం. నాకు పూర్తిగా దాని విషయం తెలుసు కాబట్టి గతంలో ఎవరు వచ్చినా దేవుడి భూముల జోలికి మీరు వెళ్ళొద్దు అని చెప్పి నేను హెచ్చరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి భూములన్నింటినీ కాపాడింది. దేవుడికి సంబంధించినటువంటి దాంట్లో ఈ రోజు చాలా మంది చెప్తున్నారు సనాతన ధర్మాలు, ఆ ధర్మాలు, ఈ ధర్మాలు అనేవన్నీ ఎట్లా గాలిలో కలిసిపోయినాయి. ఈ రోజు ఏమి లేవు. ఈ రోజు ఉన్నదల్లా దోపిడీ ధర్మం ఒకటే తప్ప దేవుడికి సంబంధించినటువంటి ధర్మాలు ఏమి లేవు. అవన్నీ మట్టి కలిసిపోయాయి. దాని మీద స్పందించి సోమిరెడ్డి లాంటి దొంగల్ని దాంట్లో బాధ్యులైనటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద విచారణ జరిపించి వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారా? ఎందుకంటే మీకు తెలుసు కదా, మీకు అలవాటే కదా. పిలిపించండి లేఅవుట్ యజమానిని, కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చాడా లేదా సోమిరెడ్డికి అడగండి. లేదు, సోమిరెడ్డికి నేను చాలా చూస్తున్నాను నార్కో అనాలిసిస్ టెస్ట్, నీకు డబ్బులు ఇచ్చారు అని చెప్పి నేను సిద్ధంగా ఉన్నాను నార్కో అనాలిసిస్ టెస్ట్. సోమిరెడ్డికి ఈ భూమికి సంబంధించి ₹1 కోటి డబ్బులు కొట్టేశాడు, ఈ భూమి వాళ్ళకి అమ్మేశాడు, వాళ్ళకి ఆ భరోసా అయ్యబట్టి వాళ్ళు లేఅవుట్ వేశారు, ఆ వెనక భూములు కొనుక్కున్నారని చెప్పి. నువ్వు నార్కో అనాలిసిస్ టెస్ట్ రెడీగా ఉన్నావా? వస్తావా? ఒప్పుకుంటావా? ప్రమాణం చేయమంటే అంటే తోకముడిస్తే, నార్కో అనాలిసిస్ టెస్ట్కి రమ్మంటే రాకపోతే, కానీ అమ్మబడ ఎందుకు జరిగింది జరిగిపోయింది, నీ పాసు కాలా, నువ్వు చేసేటువంటి పనులు వాళ్ళకి డబ్బులు వెనక్కి, దేవుడు భూమిని వెనక్కిమంటే దాన్ని వెనక్కియడానికి నీకు మనసు రాక మీరు అడిగితే నా మీద కేసులు పెడతానంటే ఈరోజు ప్రశ్నించే వాళ్ళందరి మీద మీరు కేసులు పెట్టాలి, రకరకాలైనటువంటి మాటలు పడడం తప్ప ఈరోజు ప్రశ్నించేటువంటి వాటి మీద, విమర్శించేటువంటి వాటి మీద ఈరోజు మీరు పొరపాటు చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతుందా పోలీస్? దేవుడి భూమి కాజేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమి ద్వారా లేఅవుట్ వేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమిని అమ్మేసినటువంటి సోమిరెడ్డి మీద పెట్టాలనా కేసు? ఎవరి మీద పెట్టాలా? అడిగినటువంటి వాడి మీద పెట్టాడు. ఆధారాలను చూపించా. ఈ రోజు పోలీసు అనుమతిస్తే వెళ్దాం, మీడియాని తీసుకువెళ్దాం. దానివల్ల ఈ రోజు ఫెన్సింగ్ చేసి దాన్ని వేరు చేసి వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా అప్పడంగా అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే దానికి సంబంధించి ఆ కేసులో నేను మాట్లాడినటువంటి మాటలకి అన్వయించినటువంటి సెక్షన్లు కూడా ఇస్తే న్యాయస్థానం ఉంది, న్యాయస్థానం ఆశ్రయిస్తాం, అది వేరే విషయం. కేసులకు సంబంధించినటువంటి దాంట్లో జైలుకు పోయి వచ్చాం, దానికి ఇబ్బంది పడేది లేదు, భయపడేది లేదు, అది వేరే విషయం. అన్వయించినటువంటి సెక్షన్.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది.
ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.